ప్రస్తుతం ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద akhanda two మేనియా మామూలుగా లేదు. బాలయ్య సినిమా వస్తుందంటే చాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ సందడి ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. అయితే ఈసారి డిఫరెంట్ గా ఓవర్సీస్ లో వారం ముందే akhanda two జాతర మొదలైంది. ఈ డిసెంబర్ ఐదున వరల్డ్ వైడ్ గా అత్యంత భారీ స్థాయిలో విడుదల కాబోతున్న నేపథ్యంలో ఈ సినిమాకు సంబంధించి రీసెంట్ గా తెలుగు రాష్ట్రాల్లో అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఓపెన్ అయిపోయాయి. అంతకంటే ఇరవై రోజుల ముందే ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ కాగా కీలకమైన నార్త్ అమెరికాలో బుకింగ్స్ కాస్త స్లోగా స్టార్ట్ అయినప్పటికీ ప్రస్తుతం మాత్రం రికార్డ్ బుకింగ్స్ తో మంచి జోరు కొనసాగిస్తుందనే చెప్పాలి. సో ఇక జర్మనీలో కూడా ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ కాగా అక్కడ ఈ సినిమాను విడుదల చేయబోతున్న తారకరామ ఎంటర్టైన్మెంట్ సంస్థ ప్రమోషన్స్ ను మరింత స్పీడ్ పెంచేసింది. సో ఈ ప్రమోషన్స్ లో భాగంగానే ఈసారి సరికొత్తగా అఖండ మూవీకి సంబంధించి సూపర్ ఫ్యాన్స్ అనే థీమ్ తో ఫస్ట్ టికెట్ కు వేలం నిర్వహించగా ఫ్రాంక్ఫర్ట్ ఏరియాకి చెందిన బాలయ్య వీరాభిమాని ఎన్ఆర్ఐ రాజశేఖర్ పార్నపల్లి ఏకంగా రెండు లక్షలకు ఫస్ట్ టికెట్ ను దక్కించుకున్నాడంటే మామూలు విషయం కాదు. సో దీన్ని బట్టి ఓవర్సీస్ లో బాలయ్య సినిమాకు ఏ రేంజ్ క్రేజ్ ఉంది అనే దానికి ఇదొక నిదర్శనం అనే చెప్పాలి.